శ్రీ గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల పదిహేనవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఏ సమయంలో చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో ఇప్పుడు చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి జన్మస్థలంలో గురుడు, ద్వితీయ స్థానంలో కుజుడు, అలాగే పంచమ స్థానంలో రవి మరియు బుధుడు, అలాగే కేతువు సంచరిస్తున్నారు. ఇక శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచరిస్తున్నాడు. అలాగే పదకొండవ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా ఈ రాశి వారికి వారి యొక్క సంతానం వల్ల సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు బుధుడు అనుకూలంగా ఉండటం వలన మీరు రాసే పోటీ పరీక్షల్లో మంచి మార్కులను సాధిస్తారు. అలాగే మీరు కోరుకున్న కళాశాలలో సీట్ను సంపాదించుకుంటారు. వీరికి ఈ సమయంలో కుటుంబ పరంగా కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో మీ బంధువుల నుండి సమస్యలను ఎదుర్కొంటారు. అందువల్ల మీరు ఈ సమయంలో మీ బంధువులకు దూరంగా ఉండటం మంచిది. అలాగే ఈ రాశి వారికి శని భగవానుడు పదవ స్థానంలో వక్రగతిలో సంచరిస్తున్న కారణంగా మీరు ఎప్పటి నుంచో ఆపేసిన పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేస్తారు. అలాగే మీకున్న అప్పుల బాధలు కూడా ఈ సమయంలో తీరిపోతాయి. ఇక ఈ రాశి వారి తండ్రి గారి ఆరోగ్య విషయంలో ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి పదకొండవ స్థానంలో రాహు సంచరిస్తున్న కారణంగా ఎవరైతే ఈ రాశి వారు విదేశాల్లో ఉన్నారో వారికి చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఈ రాశి గల రాజకీయ నాయకులు మరియు సినిమా రంగంలో పనిచేసే వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. అలాగే విదేశాల్లో వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను అందుకోవడానికి ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. అలాగే ప్రతిరోజు సుందరాకాండ కూడా చదువుకుంటే మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి. Thanks for watching.